ఛాంపియన్స్ ట్రోఫీ 2025 భారత జట్టు గెలవడం అత్యంత ప్రత్యేకమని చెప్పొచ్చు. ఎందుకనంటే భారత జట్టులో ప్రస్తుతం వన్డే క్రికెట్ ఎవరైతే ఆడుతున్నారో రోహిత్ కానీ, కోహ్లీ కానీ, జడేజా కానీ, వీళ్ళ విషయంలో సీనియర్లు కానీ, బీసీసీఐకి సంబంధించిన వాళ్ళు కానీ చాలా విమర్శలు చేశారు. కేవలం రోహిత్ శర్మ అలాగే కోహ్లీ మాత్రమే కాదు, కేఎల్ రాహుల్ సరైన ఫామ్లో లేడని, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ దేశవాళీ క్రికెట్ ఆడలేదని, తన సెంట్రల్ కాంట్రాక్ట్ రద్దు చేయడం, ఇలా రకరకాలుగా జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన మరొక పెద్ద విషయం ఏంటి అంటే, భారత జట్టు ఎప్పుడు పాకిస్తాన్తో ఆడినా కూడా అసలు ఆ కిక్కే వేరు. ఎందుకంటే పాకిస్తాన్ అనేది మనకి శాశ్వత ఆజన్మాంతం మనకి దయాది శత్రువే, దయాది దేశమే. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే గతంలో కనుక చూసుకున్నట్టయితే పాకిస్తాన్ జట్టు కనుక ఫైనల్స్లోకి వచ్చిన, పాకిస్తాన్ జట్టు విషయంలో ఏదన్నా కీలకమైన మ్యాచ్ ఉన్నా కూడా భారత జట్టు గెలవాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. కానీ ఈసారి అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ భారత జట్టు పాకిస్తాన్తో ఆడిన ఒక మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు ఘోరమైన ఓటమి అయిపోయింది. ఇక ఫైనల్స్లోకి అంటే సెమీఫైనల్స్ కానీ ఫైనల్స్ కానీ వెళ్ళే అవకాశమే లేదు. కానీ భారత జట్టు ఇప్పుడు ట్రోఫీ గెలిచింది మాత్రం పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీ 2025 పాకిస్తాన్ అని ఉంది. ఆ పాకిస్తాన్ నిర్వహించి వాళ్ళ ఆతిథ్యం ఇస్తున్న ఈ యొక్క ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ ముద్దాడడం అంటే వరుసగా ఆడిన అన్ని మ్యాచ్ల్లోనూ పాకిస్తాన్తో ఆడి పాకిస్తాన్ చిత్తుగా ఓడించడంతోనే సమానం. ఎందుకనంటే ఇప్పుడు మనం గమనించాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దుబాయ్ గడ్డ మీద ఆడుతున్నప్పటికీ కూడా దీనికి సంబంధించిన మొత్తం వ్యవహారాలన్నీ కూడా పాకిస్తాన్ క్రికెట్ బోర్డే చూసుకుంది. అయితే ఒకవైపు పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న ఈ ట్రోఫీని అంటే ఈ టోర్నమెంట్ని భారత్ గెలిచింది అంటేనే పాకిస్తాన్కు తల కొట్టేసినట్టు. రెండో విషయం ఏంటి అంటే దుబాయ్ గడ్డపైన కూడా భారత జట్టు గెలిచి ఆ దేశ విదేశాల్లో కూడా మన భారత జట్టు ప్రపంచ ఖ్యాతిని నిలబెట్టుకుంది. సాధారణంగా గతంలో ఐసీసీ టోర్నమెంట్స్లో భారత జట్టు గెలిచినప్పుడు ఎక్కువగా సొంత గడ్డ మీద ప్రభావం ఎక్కువగా ఉండేది. ఇక విదేశీ గడ్డ పైన భారత జట్టు ఈ గొప్ప గౌరవం సాధించింది, ఇంత అద్భుతమైన విజయం సాధించింది అంటే మాత్రం అది రోహిత్ శర్మకి సాధ్యం.